షోప్సావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా గిత్త పోటీలో ఉన్నాయి. గంభీర గిత్త, గుణాబాయి గిత్త. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జతతో సమానంగా ఉన్నాయి. పంతులు పూల వర్షం గుర్తుంది పో.
లైవ్ కట్ అవుతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? మేము తిరుగుతుంటాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేబీఆర్ఎం కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వంతులు పట్టాల గంట పెట్టాల ఛార్జింగ్ బాపనయ్యా చీపాడయ్యా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ వెయ్యి ఆశావాసి కాదు, పరమాన్నం పట్ట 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 అంటే. ఆ పంతులు ఏం పా రెండు వందల కోట్లు రెండు వందల యాభై దోలుతున్నావు ఇటైతే. ఆ ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మంటగా పాల పొల దొరికినట్టు తోలుతున్నారు. ఏ తగ్గదని ఎవత్తుకు చీపాడయ్య దెబ్బ సాపాడు అబ్బా. ఇటు పక్క భాష, అటు పక్క బాపనయ్య. ఆ ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేదు బాపనయ్య, వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు. ఆ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి బాపనయ్య. కోటా సుబ్బారెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి వారు ముప్పై రౌండ్లు పూర్తిగా లాగితే పదహైదు వందల రూపాయలు కన్సలేషన్ చూసుకోగా. చెప్తాను సైడ్ ఛార్జింగ్ తగ్గిపోతుంది పంతులు, పెట్టాలా ఛార్జింగ్, కొట్టాలా గంట. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఎనిమిదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో, అనగా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. లైన్లు వేయండి, లైన్లు వేయండి. పదమూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి వారి జత బయలుదేరి రావాలి. అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి కమిటీ వారు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతుంది ఛార్జింగ్.
ముప్పై రౌండ్లు పూర్తిగా లాగితే రహమత్ ఖాన్ పల్లి వారు వెంకట సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు పదహైదు వందల రూపాయలు కన్సోలేషన్. అబ్బో, దీపావళి పట్టాకల్లే పట్టా పట్టా. పదవ రౌండ్ రెండు రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మైలేజ్ తగ్గి అంటే ఐదు తగ్గితే నేను మైలేజ్ నేనేం చేయమంటావు? అట్లా ఛార్జింగ్ వస్తే కదా పంతులు తగ్గిపోతుంది ఛార్జింగ్. తొట్టాల గంట మంటెక్కాల పైన చల్లగుంది, మంట అడుక్కుతుంది. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తగ్గిపోతుంది కరెంటు. చీపాడయ్యా బాపనయ్యా, ఆ పరమాన్నం పరమాన్నమే బుద్ధ కొత్త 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 ఉడుకుతాంది కాశీనారాయణ స్వామి గుడి కాడ. ఏ పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తెరపిచ్చింది ఇంకా. ఏ ఏమదే కేకా పిలుస్తా పిలుస్తా ఒక్క ఈ రౌండ్ చెప్పి పిలుస్తా. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్ లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా ఛార్జింగ్ మట్టగా తగ్గిపోయింది ఒకటే రౌండ్ లో. గడ్డం రామచంద్ర గారు మీరు అందుబాటులోకి రావాలి, గౌరవనీయులు కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గడ్డం రామచంద్ర గారు గంగినాయుడు గారి సోదరుడు.
కేకా. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళా పెంచిన ఛార్జింగ్. ఓ కొద్దిగా సైడ్ అంటే జరుపుకోండి, పక్క వేసుకుంటారంట. సైడ్ పోండి, దాన్న పక్కకు రా. లైవ్లో అడ్డం రావద్దు ప్లీజ్, ఎవరైనా కూడా దూరం పోండి. ఆహా, పంబ రేపు కొడుతున్నారు. పో. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని పదహైదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ పోయింది, మళ్ళా తిరిగేసినాడు బాపనయ్య. ఓ తిరిగినాక నీళ్లు పోయద్దు ప్లీజ్, ఏమనుకోవద్దు, అందరికి ఒకటే విజ్ఞప్తి మాకు. అన్నా పక్క కమిటీ వాళ్ళు చూసుకోండి, తిరిగిన తర్వాత డబ్బా నీళ్ళు కూడా పోయినద్దు ప్రతి జత కూడా. తగ్గదల నీ అవ్వ. పూర్తిగా కావాలి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. ఏ ఏమది బాపనయ్యా, పరమాన్నం మందమైంది ఇప్పుడు. తగ్గదలని ఎవ తొక్కల. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి చాలా ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి జత కన్నా పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
ఏయ్!
ఆహా, పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక! ఇటు పక్క పంతులు, అటు పక్క భాష. పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఛార్జింగ్ పెట్టాలా? ఆహా, తొక్కినాడు ఈ రౌండ్లో ఎక్సలర్ గట్టిగా పంతులు. ఇరవైవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కట్టున్నారు కాడి కూడా కానివ్వండి. ఆ తదుపరి ఆరవ జత నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత కూడా బయలుదేరి రావాలి. లేట్ చేయొద్దయ్యా. నీళ్ళు ఏమని అంత డబ్బాంత వస్తుంది. ఇరవై ఒకటవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డబ్బాలతో లీటర్ డబ్బాలే, ఏం పెద్ద డబ్బాలు పోయొద్దని చెప్పిన అందరికి ఒకటే విజ్ఞప్తి చూసుకో. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళారా? ఇరవై రెండవ రౌండ్ అండి. పోరాటం చేయాలా? కేకలు రావాలా? కేరింతలు కొట్టాలా?
ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేయాల మరి? ఆ, ఆహా, ఆహా, ఆహా. కెవ్వు కేక తగ్గేదిలా పంతులు. కొట్టాల గంట గట్టిగా. సెకండ్ హాఫ్ లోని సినిమా. సమయం మీకు నాలుగు నిమిషాలు. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో. ఒరేబే తెలివి మీకే కాదు వెనకలకు కూడా ఉంటది. ఏమది చెప్తే అనా పెద్ద డబ్బాలతో పోస్తే డబ్బాలు లాక్కోండి. ఏం ఎవరైనా ఒకటే. ఏ ఆ తదుపరి జతలో పోయిరా ఏమది నా అనంతరావున ఆ పక్క నిలబడుకోండి. పెద్ద డబ్బాలు పోస్తే పోనీ కానీ లీటర్ డబ్బాలే ఏమనుకోవద్దు. ఏం నెచ్చుకాడలు ఒప్పుకుంటారా? పెద్ద డబ్బాలు పెట్టు, పక్కన పెట్టు, పోసుకోండి చిన్న డబ్బాలతో. ఇరవై నాలుగవ రౌండ్ పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు పంతులు ఏ టూ త్రీ మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళారు ఇరవై ఐదవ రౌండ్. బాపనయ్య దెబ్బ లేకుండా తోలుతున్నాడు ఈ పొద్దు. ఇరవై ఐదవ రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మట్టగా పరమాణం జారిపోతుంది పంతులు, ఛార్జింగ్ తగ్గిపోతుంది. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. స్థానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత వచ్చాయి. ఆరవ జత వారు రెడీ చేసుకోండి.
ఇరవై ఆరవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి జత. కేక! వెళ్ళే రౌండ్ ఇరవై ఏడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదంగులాల దూరాన్ని లాగితే తెలంగాణ వారి అకౌంట్ నుండి అరవై వేల రూపాయల కట్టం మళ్ళీ రాయలసీమకు ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుద్ది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు. ఇరవై ఏడవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఆ! కేక! ఆ! మీకు సమయము ముప్పై సెకండ్లు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఇరవై ఎనిమిదవ రౌండ్, సమయం ఇరవై సెకండ్లు. ఇరవై ఎనిమిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల సమయం మీకు పది సెకండ్లు.
ఒక బట్టే ఒక బట్టే దానికి దీనికి తేడా.
శ్రీ శోత్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయండి. ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఇరవై ఎనిమిది రౌండ్లు తిరిగి ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.